పాదాభివందనాలు. ఈ రోజు మన మాన్యశ్రీ నారా chandrababu గారి చేతుల
ఒక నిమిషం. ఇప్పుడే ఒక అమ్మాయి వచ్చింది, భారతి ఆరతి, రామకుప్పం మండలం, ఎవరుమా, బయపరెడ్డిపల్లి. ఈ అమ్మాయి వచ్చి చెప్తా ఉంది. ఈ అమ్మాయి సొంత భూమి ఇప్పుడు 22A అని పెట్టి ఇది ప్రభుత్వ భూమి అని మొత్తం లెక్కలు మార్చేశారు. ఆ అమ్మాయి మనస్తాపం చెంది దిక్కు లేకుండా ఏం చేయాలో అర్థం కాకుండా విషం తాగిందంటే రేపు ఈ చట్టాలు ఇవన్నీ వస్తే, ఈ దుర్మార్గులు వస్తే ఆ అమ్మాయి ఏం చేసిందో అదే గతి మనందరికీ. కాబట్టి ఒకటే నేను మిమ్మల్ని కోరుతున్నా, ఆ అమ్మాయిని నేను కాపాడుతా, దీనికి న్యాయం చేయించే బాధ్యత నేను తీసుకుంటా. ఏం అనుమానం అవసరం లేదు. అవసరమైతే కోర్టులో ఫైట్ చేస్తాం. రేపు వస్తానే, నీకు న్యాయం చేసే బాధ్యత నాదమ్మా. ధైర్యంగా ఉండు, గట్టిగా ఉండు, నేను చేపిస్తానమ్మా. ఏం కాదమ్మా, నువ్వు ధైర్యంగా ఉండు, నేను చూసుకుంటాను. ఓకే అమ్మా, thank you.
జై బాబు, జై బాబు, జై బాబు,
chandrababu నాయకత్వం, chandrababu గారి నాయకత్వం, chandrababu గారి నాయకత్వం, chandrababu గారి నాయకత్వం.
జై బాబు, అందరికీ ధన్యవాదాలు. సార్కు మన కురుమ కుల తరపున ప్రత్యేక ధన్యవాదాలు. రాష్ట్ర స్థాయిలోనే తెలంగాణ కావచ్చు, ఆంధ్ర కావచ్చు, ఎక్కడ లేని విధముగా ఈ కనకదాస విగ్రహాన్ని ఈ గుడి మాదిరి తయారు చేసిన kuppam నియోజకవర్గ నా కమిటీ, నా సోదరులకి అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను సార్.